నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. నిన్న నేడు నిరంతరం మారని దేవా.
ప్రార్థించండి, పాల్గొనండి, దీవెన పొందండి. జీవము గల దేవుని వైపు తిరగవలనని మీకు సువార్త ప్రకటించుచున్నాము. అపొస్తలుల కార్యములు 14:15. ఆది అపొస్తలుల ప్రార్థనా మందిరము వారు నిర్వహించు రక్షణ సువార్త ఉజ్జీవ సభలు. రక్షణ సువార్త ఉజ్జీవ సభలు తేదీలు 2025 మే 12, 13, 14 తేదీలలో, అనగా సోమవారము, మంగళవారము, బుధవారములలో. సమయం ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు. స్థలం విజయమ్మ కొట్టు ఎదురు, మరియమ్మపేట, చీరాల. ముఖ్య ప్రసంగికులు రెవరెండు ఈ సాధు సుందర్ సింగ్ గారు. వీరు ప్రవచన స్వస్థతా వరములు కలిగిన దైవజనులు, చెన్నై. పాస్టర్ టి రూబేను గారు, బాపట్ల. పాస్టర్ రాజు గారు, స్థానిక సంఘ కాపరి. రోగుల కొరకు స్వస్థతా ప్రార్థనలు చేయబడును. ఈ సభల కొరకు మీ అనుదిన వ్యక్తిగత మరియు సంఘ ప్రార్థనలతో జ్ఞాపకము చేసుకోగలరు. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానము. ప్రేమతో ఆహ్వానించువారు దైవ సేవకురాలు టి నయోమి గారు మరియు ఆది అపోస్తుల సంఘస్థులు, చీరాల. వివరాలకు సెల్ నంబర్స్ 9573861428, మరి ఒక నెంబర్ 8686424018. ఈ రక్షణ సువార్త ఉజ్జీవ సభలకు అందరూ ఆహ్వానితులే.
ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నాను, ఏది నా సొంతం కాదనుకున్నాను. ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నాను, ఏది నా సొంతం కాదనుకున్నాను. తప్పిపోయిన కుమారుని నేనైతే నా కొరకై నిరీక్షించే తండ్రి నా యేసు. తప్పిపోయిన కుమారుని నేనైతే నా కొరకై నిరీక్షించే తండ్రి నా యేసు.
గుర్తుంచుకోండి, రక్షణ సువార్త ఉజ్జీవ సభలు. రక్షణ సువార్త ఉజ్జీవ సభలు నిర్వహించు తేదీలు 2025 మే 12, 13, 14 తేదీలలో, అనగా సోమవారము, మంగళవారము, బుధవారములలో. సమయం ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు. నిర్వహించు స్థలం విజయమ్మ కొట్టు ఎదురు, మరియమ్మపేట, చీరాల. ఈ రక్షణ సువార్త ఉజ్జీవ సభలకు అందరూ ఆహ్వానితులే. అందరూ ఆహ్వానితులే.